జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం శ్రీ పార్వతీ కోటేశ్వర స్వామి కోటిలింగాల దేవస్థానం చైర్మన్ పూజారి రమేష్, పాలకవర్గ సభ్యులు గుమ్ముల వెంకటేష్, ముద్దే రవి, దేవి లావణ్య, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రాజమౌళి, ఈవో కాంతారెడ్డి, రాజన్న ఆలయ అర్చకులు సంజీవ్, నాగరాజు, అన్వేష్, కార్తిక్, శంకరయ్య, పోలీస్ సిబ్బంది జి వెంకటరెడ్డి, రాజేష్. మా హుండీ లెక్కింపుకు వెల్గటూరు వైశ్య మహిళలు పెద్ద శ్రీలత, బుజ్జన్న, బీరెల్లి రాజమణి, శ్రీనివాస్, నరేంద్ర, మాధవి, మల్లేష్, సౌజన్య, అశోక్ పాల్గొన్నారు.
నా పేరు పూదర్ రమేష్, కోటిలింగాల దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్. కోటిలింగాల కోటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు కార్తీక మాసం ముగిసిన సందర్భంగా ఆలయ ఎండోమెంట్ పరిశీలకులు మరియు ఆలయ ఈవో గారు మరియు ధర్మకర్త మండలి, పోలీస్ సిబ్బంది మరియు ప్రజలు, ఆలయ అర్చకుల భక్తుల సమక్షంలో ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. రెండు నెలలకు గాను కోటేశ్వర స్వామి దేవస్థానం ఉండే ఆదాయం రెండు లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు రావడం జరిగినది. ఈ విధంగా ఆలయ కమిటీ అనునిత్యం ఈ కోటేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులకు అనునిత్యం అందుబాటులో ఉంటూ తగిన చర్యలు తీసుకుంటూ అన్ని ఏర్పాట్లను సక్రమంగా సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ఆలయ కమిటీ కృషి చేస్తున్నది. ఇంకా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఆలయ కమిటీ తగు చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.